హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న సాటర్డే రోజు అయితే పొద్దున్నే ఇంకా అన్నం ఉండే అండి, చలన్నం మొన్న నైట్ది చాలా ఉందనేసి దాన్ని ఇంకా పోపన్నంలా చేద్దామనేసి ఇక్కడైతే మొత్తం అన్నాన్ని అయితే ఇలా చేస్తున్నాను చూడండి. ఇంకా అది గడ్డలాగా ఉందండి, దాన్ని మొత్తం పొడి పొడిగా అయితే చేసేస్తున్నాను. చేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటానండి. ఇంకా ఇంట్లో లెమన్స్ కూడా చాలా ఉన్నాయి, ఇంకా లెమన్ రైస్ లాగా ప్రిపేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. నేను నైట్ అయితే నేనే అండి, ఇంకా అన్నం చాలా తింటారేమో అనేసి కొంచెం రైస్ ఎక్కువ పెట్టాను పెట్టాను కానీ ఎవ్వరు సరిగా తినలేదండి. ఇంకా అన్నం అంతా అలానే మిగిలిపోయింది. సో ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదండి, ఇంక ఇదే చేస్తే మనిషికి కొంచెం తింటారన్నట్టుగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్కడైతే చిన్న ఫంక్షన్ ఉంది. సో అందుకనేసి ఇంకా మా మమ్మీ వచ్చి కూడా టెన్ డేస్ అవుతుందండి. అంటే మా ఇంటికి వచ్చి ఒక సిక్స్ డేస్ అలా అవుతుంది, ఫోర్ ఫైవ్ సిక్స్ డేస్. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నది. మొత్తం టెన్ డేస్ అయితే అవుతుందండి ఇంటి నుండి వచ్చి. ఇంకెప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అని చూస్తూ ఉంది. నిన్ననేమో అటు దర్గా దగ్గరికి అయితే వెళ్ళొచ్చారండి. ఇంకా ఈరోజు అయితే ఖచ్చితంగా వెళ్తా అనేసి ఫిక్స్ అయిపోయింది. ఇంకా నేను కూడా ఎలాగో ఫంక్షన్ ఉంది కదా ఇంకా వెళ్దాంలే అనేసి అనుకున్నానండి. మా హస్బెండ్ రమ్మంటేనేమో తను రానన్నాడు. సరే ఓకేలే అనేసి ఇంకా పిల్లలు నేను మా మమ్మీ మా డాడీ అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడ ఇది మొత్తం అయితే దీంట్లోకి సాల్ట్ అయితే కలిపేసానండి. కలిపి అయితే దీన్ని పక్కన పెట్టేశాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే ఆల్రెడీ పొద్దున్నే టీ పెట్టుకొని అయితే తాగేశారండి. ఇంకా పాలు అయితే కొంచెం ఈరోజు విరిగాయండి. అసలు ఎండలు బాగా కొడుతున్నాయి కదా. నిన్న ఈవినింగ్ నేను కాగబెట్టాను కానీ ఇంకా అసలు రోజుకు ఒక రెండు మూడు సార్లు అయినా కాగబెట్టాలండి పాలను అయితే. ఒకసారి కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవైతే పొద్దున్న లేచేసరికి అయితే విరిగిపోయాయి. పూర్తిగా విరగలేదండి. ఇంకా అవి విరగకముందే ఇంకా వాటిని అయితే తీసి పక్కన పెట్టేసి ఆ పాలనే తోడైతే పెట్టేశామండి. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే మా హస్బెండ్ టీ ప్యా పాల ప్యాకెట్ ఉంటుంది కదా అదైతే తీసుకొచ్చాడు. ఇంకా సో దాంతో అయితే వాళ్ళు టీ పెట్టుకొని తాగేశారండి. ఇంక ఇక్కడ చూడండి, నేను అన్నానికి అయితే మొత్తం సాల్ట్ పట్టించి పక్కన పెట్టేసి తర్వాత అయితే నా కోసం తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ లెమన్ రైస్ ప్రిపేర్ చేద్దామనేసి పచ్చిమిర్చి అవంతా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. లెమన్ రైస్ అయితే రెండు నిమిషాల్లో అయిపోతుంది చేయడం. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాలి కానీ ఇక్కడైతే లెమన్స్ కూడా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. దీంట్లో అయితే నేను ఆనియన్ అలా ఏం వేయట్లేదు. కొంతమంది అయితే లెమన్ రైస్లో కూడా ఆనియన్ వేసుకుంటారు కానీ నేనైతే వేయలేదండి. ఇంకా కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇంకా అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాకైతే ఇంక ఇక్కడ హాట్ వాటర్ కూడా అయ్యాయండి. అవి అయితే తీసి పక్కన పెట్టేసుకొని చిన్న గిన్నె అయితే తీసుకున్నానండి. ఇంకా పెద్ద గిన్నెలో పోపు పెట్టి మళ్ళీ ఈ అన్నం అంతా దాంట్లో వేస్తే రెండు గిన్నెలు ఎందుకనేసి ఈ చిన్న గిన్నెలోనే పోపు అయితే పెడుతున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా, ఇంకా అవి కూడా వేసుకోవాలండి. ఇంకా గిన్నెనేమో చిన్నగా అయిపోయింది, దాంట్లో ఉన్న పచ్చిమిర్చి ముక్కలేమో పెద్దగా అయిపోయాయండి. ఇంకా చూడండి ఎలా పైనే ఉంటున్నాయో. ఇంకా వాటిలో అయితే సాల్ట్ కూడా వేసానండి, పచ్చిమిర్చి తొందరగా ఫ్రై అవ్వాలని. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి కొంచెం పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు అయితే వేసుకున్నానండి. ఇంకా కరివేపాకు, పుదీనా చీ పుదీనా అంటున్నాను ఏంటి అంత ఎటో ఏమో మాట్లాడుతున్నానండి. ఇంకా కొత్తిమీర అయితే రైస్ పైన వేసానండి. ఈ పోపు దాని మీద డైరెక్ట్ వేద్దామనేసి ఇంకా దీంట్లో అయితే కొంచెం పసుపు అయితే వేసేసుకున్నానండి. వేసేసుకుని అంతా ఒకసారి అయితే కలుపుకొని ఇంకా ఇందాక అన్నంలో సాల్ట్ కలిపి పెట్టాను కదా, దాంట్లోకి అయితే వేసానండి. ఇక్కడ చూడండి ఈ పోపులో అయితే అసలైన ఇంగ్రీడియంటే చెప్పడం మర్చిపోయాను, నిమ్మరసం వేసుకోవడం. అసలు ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం అవ్వట్లేదండి, ఏంటో ఏమో ఈ మధ్యలో బాగా డైవర్ట్ అయిపోతున్నాను. ఇక్కడ అయితే పసుపు అదంతా వేసుకున్నాక అయితే లెమన్ రైస్ చి లెమన్ లెమన్ జ్యూస్ ఉంటుంది కదండి, అదైతే వేసుకున్నానండి. ఏంటంటే హడావిడిగా ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేయాలి, పిల్లలు ఎక్కడ లేస్తారో అనేసి టెన్షన్తో అసలు ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు అర్థం అవ్వట్లేదండి. ఒక్కొక్కసారి అలానే ఉంటుందండి. ఇంక ఇక్కడ చూడండి దీంట్లో కొత్తిమీర కూడా వేస్తాను. ఇందాకేమో రైస్ పైన వేసానని చెప్పాను కదా, ఇంకా వేయలేదండి, ఇంక ఇలానే వేసాను. సో దీంట్లోనే వేసాను. ఇంకా వేసి ఆ పోపు అంతా తీసుకొని ఈ రైస్లో అయితే కలిపేసానండి. కలిపి అయితే ఇంకా రైస్ని సిమ్లో పెట్టేసి మళ్ళీ అయితే వేడి చేస్తున్నాను. ఇంకా చల్లగా తినలేము కదండి, సో అందుకనేసి ఇంకా ఇదంతా కలిపేసి ఇంకా అన్నం అయితే వేడయ్యే వరకు అయితే వేడి చేశానండి. ఇంకా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే మళ్ళీ అడుగు పడుతుంది. సో అందుకనేసి ఇంకా ఇదైతే మనిషికి కొంచెం తినేసామండి, ఎటు సరిపోలేదండి. మనిషికి కొంచెం టేస్ట్ ఏమో బాగుంది, క్వాంటిటీ ఏమో తక్కువ ఉంది. మా పాప అయితే ఇంకా మంచిగా తిన్నదండి. ఉత్తప్పుడు అయితే అసలు తినని కూడా తినదు. పిల్లలకైనా ఎవరికైనా కొంచెం ఉన్నప్పుడు ఎక్కువ తినాలనిపిస్తుంది కదండి. సో అలానే ఇంక ఈరోజు అయితే అందరం తినేసాము, ఎటు సరిపోలేదు. ఇంకా మా హస్బెండ్ కోసమేమో కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మేము ఎలాగో వెళ్తాం కదా, మళ్ళీ తనకు ఆఫ్టర్నూన్ ఏం తింటాడు అనేసి ఇంక ఇక్కడ అయితే ఉల్లాకు తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే. ఇది మళ్ళీ రేపు ఎల్లుండి ఫ్రిడ్జ్లో పెట్టినా ఖరాబ్ అవుతుంది, ఫ్రెష్గా ఉన్నప్పుడే చేద్దామనేసి అయితే ఉల్లాకు కోడిగుడ్డు కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి ఉల్లాకు మొత్తం నీట్గా తీసేసి కట్ చేసుకుంటున్నానండి. దీనికే చాలా టైం పట్టింది నాకైతే. ఇంకా ఈ ఉల్లాకు అయితే ఫుల్ ఘాటుగా ఉందండి. ఇది కట్ చేస్తుంటేనే కళ్ళలో నుంచి అయితే వాటర్ వచ్చేస్తున్నాయి. ఇంకా ఉల్లాకు కోడిగుడ్డు కర్రీ అయితే నాకు ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా మీలో ఎంతమందికి ఈ కర్రీ గురించి తెలుసో కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి. ఎవరైనా ఒకసారి ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా హస్బెండ్ నాకు ఇష్టమని తీసుకొచ్చారంట, నేనేమో ఈరోజు ఉండట్లేదు, మళ్ళీ రేపు ఎల్లుండేమో నాన్ వెజ్ తినమండి. సో అందుకనేసి ఈరోజు అయితే ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒకవేళ నేను ఈవినింగ్ వస్తే ఈవినింగ్ తింటాను కదా అన్నట్టుగా అయితే చేసేస్తున్నాను. మా హస్బెండ్ కూడా ఇంక ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. మా సైడ్ నాకు తెలిసి చాలామందికి ఉల్లాకు కోడిగుడ్డు కర్రీ అంటే ఇష్టమై ఉంటుంది.
ఇంక ఇక్కడ చూసారు కదా, దీనికి అంతా మట్టి ఉందండి. కొంచెం కొంచెం దాన్ని అయితే తీసుకుంటూ ఇంకా మొత్తం అయితే చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకున్నానండి. చాలా టైం పట్టిందని చెప్పాను కదా, అవన్నీ కట్ చేసుకునే వరకే ఫుల్గా టైం పట్టిందండి. ఇంకా బోళ్ళు చాలా ఉండే సింక్లో అయితే. ఇందాక మేము ఫ్రైడ్ రైస్ తిన్నాం కదా, ఆ బోళ్ళు, ఇంకా నైట్ కొన్ని బోళ్ళు ఉండేయండి. ఇంకా అవన్నీ ఇప్పుడైతే మా అమ్మ ఇంకొక సైడ్ అయితే తోముతుంది, నేను ఈ సైడ్ ఏమో ఇవి కట్ చేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే ఈ మొత్తం కట్ చేసుకున్నాక కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. దీంట్లో అయితే ఆయిల్ వేసుకున్నాను గిన్నెలో అయితే ఫస్ట్. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి ఆనియన్ కూడా ఏమి వేయట్లేదండి. ఎలాగూ ఆ కాడలు ఉల్లి కాడలు ఉన్నాయి కదా, వాటికైతే చివర్లకు చిన్న చిన్న ఆనియన్స్ వచ్చాయి కదండి, ఇంకా అవి ఉన్నాయి కదా మళ్ళీ ఆనియన్ ఎందుకనేసి అయితే ఆనియన్ ఏం కట్ చేసుకోలేదు. అసలే ఆనియన్కి అయితే ఫుల్ కాస్ట్ ఉందండి, ఎంత పొదుపుగా వాడుకుంటే అంత బెటర్ అండి. ఇంక ఇక్కడైతే దీంట్లోకి పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. తర్వాత అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇంక ఈ పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయ్యాకైతే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇంక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇంకా తర్వాత అయితే ఇందాక కట్ చేసిన ఉల్లికాడలు ఉన్నాయి కదా, వాటిని అయితే మంచిగా కడుక్కొని ఇంకా దీంట్లోకి అయితే వేసుకోవాలండి. ఎందుకంటే దాని మీద కొంచెం కొంచెం చిన్న చిన్న సన్న ఇసుక లాంటిది ఉంటుందండి. సో అందుకనేసి వాటిని నీట్గా కడుక్కోండి. కడుక్కొని అయితే ఇంకా దీంట్లోకి వేసుకోవాలండి. వేసుకొని అయితే ఇంకా దీంట్లో ఈ ఉల్లికాడలు ఉన్నాయి కదా, ఇవైతే ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా తర్వాత అయితే వీటిలో ఎగ్స్ కొట్టిపోయడమే అండి. ఇంకా అవి పోసాకైతే వాటిని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఏ ఎగ్ ఆ ఎగ్ అలానే ఉండాలి, సపరేట్గా అయితే వాటిని మొత్తం కలపొద్దండి, అలా కలిపితే అయితే బాగుండదు. సో ఇంక ఇక్కడైతే దీంట్లో ఉల్లికాడలు మొత్తం అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఈ సీజన్లో అయితే ఈ ఉల్లికాడలు బాగా దొరుకుతాయి కదండి. వీటిలో అంటే ఇవి వేసి ఏ రెసిపీ చేసుకున్నా కానీ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంక ఇప్పుడు ఈ సీజన్లో అయితే మేము బాగానే తింటాము ఈ ఉల్లికాడలు అయితే. ఇంక ఇక్కడైతే చూడండి మొత్తం కలుపుకున్నానండి. కలుపుకొని మూత పెట్టుకునేసరికి దాంట్లో చూడండి ఇందాకైతే ఫుల్గా వాటర్ వాటర్ వచ్చిందండి. ఇంకా మళ్ళీ ఆ వాటర్ మొత్తం పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా వాటర్ మొత్తం పోయాకైతే ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటే దీంట్లో అయితే ఇంకా ఎగ్స్ వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా ఎగ్స్ అయితే ఒక మూడు వరకు అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే వీటిని కదపకూడదండి, అలానే మూత పెట్టేసేయాలి. మూత పెట్టి అయితే సిమ్లో ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. ఉడికించాకైతే ఇంకా టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎగ్స్ అయితే ఎలా ఉడికిపోయాయో. ఇంకా వాటిని అయితే ఇలా టర్న్ చేసుకోవడమే అండి. మళ్ళీ ఇలా ఇంకొక సైడ్ తిప్పుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ కర్రీ అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంకా ఈ టూ మినిట్స్ అయితే ఇటు కూడా ఉడికించుకున్నానండి. ఇంకా ఉడికాకైతే దీంట్లో పైనుంచి అయితే ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా సాల్ట్ అయితే చూసుకోండి ఒకసారి, సరిపోకపోతే అయితే మళ్ళీ కొంచెం వేసుకోండి. ఇంకా నాకైతే ఇప్పుడు సరిపోయింది అనుకున్నాను, కానీ తర్వాత టేస్ట్ చేస్తే అయితే సాల్ట్ చాలా తక్కువ ఉంటే ఇంకా నేనైతే యాడ్ చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే ధనియాల పొడి వేసుకున్నాక మొత్తం ఒకసారి అయితే కలుపుకొని ఒక నిమిషం అలా ఉడికించుకొని ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఇక్కడ చూడండి ఉల్లిగడ్డల కర్రీ అయితే ఎలా రెడీ అయిపోయిందో.
ఇంకా కర్రీ ప్రిపేర్ చేశాక అయితే మా హస్బెండ్కు రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా కొంచెం వీడియోస్ వాయిస్ ఓవర్ ఎడిటింగ్ ఉంటే అదైతే చేసేసుకొని రెడీ అయిపోయి అయితే ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. రాగానే ఇంకా మా పిల్లలు చూడండి, మా డాడీని అయితే చెట్టుకి జామకాయలు ఉంటే అవి తెంపియమని ఒకటే గోలండి. నేనేమో ఫుల్గా జలుబు ఉంది ఇంకా వద్దని చెప్పానండి. వద్దంటే వాళ్ళు అయితే అస్సలు వినట్లేదండి. ఫస్ట్ ఇంకా మా డాడీ వినడండి, నేను చెప్తే వాళ్ళు అడిగింది ఖచ్చితంగా ఇంకా వాళ్ళకైతే తెంపిస్తూ ఉంటాడు. మనం ఎంత చెప్పినా ఇంకా వాళ్ళు వినరు కదండి, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తారు. ఇంకా పిల్లలు కూడా మన మాట వినరండి ఆ టైంలో, ఇంకా వాళ్ళు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తోనే ఉంటారు. సో మా పిల్లలు కూడా అంతే అండి, నేను చెప్పినా కూడా వినట్లేదండి. ఇంకా వాళ్ళైతే ఇక్కడ చూడండి జామ చెట్టు కింద అయితే మా పాప చూడండి ఇంకా జామకాయ అనేసి తెచ్చి చూపిస్తుందండి. మా మమ్మీ ఏమో ఇంకా వచ్చేసరికి టెన్ డేస్ అయింది కదా, ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుందండి. ఎక్కడ డస్ట్ అక్కడే ఉండిపోయింది. సో అందుకనేసి మేమేమో బయట తిరుగుతున్నామండి. మళ్ళీ ఇంట్లోకి వెళ్తే ముక్కులలోకి మొత్తం డస్ట్ పోతుందని ఇంక ఇక్కడ ఇంక ఇక్కడ ఈ చెట్టు కింద అయితే కూర్చున్నామండి. చల్లగా ఉందండి నీడ అయితే. ఇంకా బయట అయితే అసలు ఎండ ఎలా కొడుతుందంటే నిన్ననైతే ఫుల్గా ఎండ కొట్టిందండి. నాకైతే అమ్మో ఎండకపోతే కళ్ళు తిరిగినట్టు అయ్యాయండి. ఇక్కడైతే మా డాడీ తెంపుతూనే ఉన్నాడండి జామకాయలు అయితే. మా పిల్లలేమో వాటిని పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నారు. మా బాబు చూడండి ఇంకా మా పాప చూపించింది అనేసి తను కూడా చూపిస్తున్నాడు. వాళ్ళ అక్క ఏ పని చేస్తే మా బాబు కూడా అదే పని చేస్తున్నాడండి. ఇంట్లో అయితే పెద్ద పిల్లలు ఉంటే అంటే చిన్న పిల్లలకైతే ఏదైనా తొందరగా అలవాటు అయిపోతుంది కదండి. ఫస్ట్ కిడ్కి ఏంటంటే ప్రతిదీ మనమే నేర్పించాలి, సెకండ్ వాళ్ళు వాళ్ళే చూసి నేర్చుకుంటారు.
దా తీసుకురా. ఏంటిది అది? పడేయలే. ఇది ఏంటిది చెప్పది? ఏంటిది అది? Custard apple. ఏంటిది అది? కస్టర్డ్ యాపిల్ చెప్పు. కస్టర్డ్ యాపిల్ అను.
పప్పు అప్పి పప్పు అప్పి నానా తిట్టున్నా తిట్టున్నా తిట్టు తిట్ట
ఏంది? కస్టర్డ్ యాపిల్. అక్కడ పెట్టు, డబ్బాలు పెట్టుకో, డబ్బాలు పెట్టుకో. తింటావా? పండు పండినాక తినాలి నాని.
తిట్ట
సరే తిందులే. ఏంటి చెప్పాలి? ఏమంటారు దాన్ని? ఏమంటారు ఐరా
తిట్ట తిట్ట మమ్మీ దా
దాన్ని? ఏమంటారు? తిందులే పండినాక. ఎటు పోదాం?
అచ్చున్నా మమ్మీ
ఎటు పోదాం మమ్మీ?
దా బోల్.
ఇంకా మా పాప చూసారు కదా జామకాయలతో అయిపోయిందండి. మా డాడీ ఏమో కస్టర్డ్ యాపిల్స్ ఉంటాయి అవి తెంపుకొచ్చాడు. సో ఇంకా అవి తింటా అని ఒకటే గోల అండి. అవేమో పచ్చిగా ఉన్నాయి, పచ్చివి తినరాదంటే ఇంకా నేను తింటా అనేసి కొద్దిసేపు అయితే గోల చేసిందండి. ఇంకా తర్వాత అయితే రేపు ఇంటికి వెళ్ళాక తిందామనేసి అంటే ఇంకా అక్కడైతే పెట్టిందండి. మా అమ్మ ఏమో ఇల్లు మొత్తం ఊడ్చుకుంటూ వచ్చి ఇంక ఇక్కడ బయట ఊడుస్తుంటే పిల్లలు చూడండి ఇంకా మా మమ్మీ వెనకనే తిరుగుతున్నారు. మా బాబు అయితే ఇంకా పోయినప్పటి నుండి ఒక పది ఇరవై సార్లు కింద పడ్డాడండి. ఇంకా అటు ఇటు ఉరుకుతున్నాడు, తనకేమో నడవ రావట్లేదు, గద్దెలు అవి ఎక్కరాక ఇంకా ఊరికనే కింద పడుతూ ఉన్నాడండి. పడుతున్నాడు మళ్ళీ లేచి వెళ్తున్నాడు. ఇంక ఇక్కడ కూడా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చాను. సో ఇంకా మా పిల్లలు అయితే అటు ఇటు తిరుగుతున్నారండి. ఇంటి చుట్టూ చిత్తడిలా ఉంది, ఎక్కడ దోమలు కుట్టించుకుంటారో అనేసి నాకు భయం అవుతుంది. వాళ్ళేమో అస్సలు వినట్లేదండి, ఇంకా అటే అటే తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడైతే రెడీ చేశాను పిల్లల్ని. ఫంక్షన్ ఫంక్షన్ అని చెప్పాను కదా, సో గృహప్రవేశం ఉందండి, అక్కడికైతే వెళ్ళాలి. ఇక ఈవినింగ్ అయితే కొంచెం లేట్ అయితేనేమో ఉంటామండి ఇక్కడే, తొందరగా అయిపోతే అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా మమ్మీ లేక అయితే టెన్ డేస్ అవుతుంది కదండి, ఇల్లంతా ఎలానో అయిపోయింది. ఇంక ఇప్పుడే మమ్మీ అయితే మొత్తం ఊడ్చేసిందండి ఇల్లంతా. ఇంకా మమ్మీ రెడీ అయితే వెళ్ళడమే. మొన్న పాము వచ్చిందని చెప్పాను కదా కిచెన్లోకి అయితే, ఇంకా నాకు అటు వెళ్ళాలంటేనే భయం వేస్తుందండి. ఇంకా మనకి ఏదైనా మెత్తగా తాకినా, ఏదన్నా కాలికి ఏదైనా తాకినా కానీ ఆ ఫోబియా వల్ల సడన్గా భయం వేస్తుంది, అది పామేమో అని. ఇంకా మా పాప అయితే సర్దడం స్టార్ట్ చేసిందండి. ఇక్కడ చూడండి కూర్చుంది. ఇక్కడ సెల్ఫ్లలో మమ్మీ వాళ్ళు అన్నీ పెట్టుకుంటారు. మా పిల్లలు వచ్చినా, మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చినా ఈ సెల్ఫ్లో ఏమున్నాయి మొత్తం సర్దుతుంటూనే కూర్చుంటారండి. ఇంకా మా మమ్మీ ఏమో మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి. ఇంకా మా బాబు ఏమో బయట ఇప్పటికే రెండు సార్లు కింద పడ్డాడండి. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు, తనకు నడవ రావట్లేదు ఇంక ఇక్కడ. సో ఆ గద్దెలు ఎక్కడ ఉంది కదా, రెండు సార్లు అయితే కింద పడ్డాడు. కానీ మళ్ళీ చెప్తే వినట్లేదు, బయటికే వెళ్తున్నాడండి. ఇంక ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా బయటనే ఉన్నాడు.
పాములు అంటే భయం ఉన్న వాళ్ళైతే ఇంక ఇక్కడైతే స్కిప్ చేసేయండి. ఇది మొన్న మమ్మీ వాళ్ళ ఇంటికైతే పాము వచ్చిందని చెప్పాను కదండి, ఇంక అదే అండి వీడియో అయితే. మమ్మీ ఇక్కడే ఉంది, ఇంకా డాడీ అయితే మా ఇంటి దగ్గర ఉన్నాడండి. సో డాడీ ఆఫ్టర్నూన్ టైంలో వాటర్ తాగుతా అనేసి కిచెన్లోకి వెళ్ళేసరికి ఇంకా సౌండ్ వస్తుందట అండి. ఇంకా చూసేసరికి అయితే ఇంక ఈ స్నేక్ అట పూజ గదిలో, అంటే ఇంకా కిచెన్లోనే వాళ్ళకైతే పూజకు ఒక సపరేట్ సెల్ఫ్ ఉంటుందండి. ఆ సెల్ఫ్ దగ్గర అయితే ఇంకా ఈ పాము ఉందట, పాము ఉందటండి. చూడండి, ఇదైతే నాగు పాము, ఇంకా ఎలా పడిగిప్పిందో. సో ఇంకా దీన్ని చూసేసరికి మా డాడీకి అయితే ఫుల్ భయమైందటండి. ఇంకా దీన్ని అక్కడ చూసినప్పటి నుండి నాకు కూడా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుందండి. ఇంకా మా డాడీ అయితే దాన్ని చూసి భయపడి ఇంకా అందరికీ కాల్ చేస్తే అందరు వచ్చారటండి. సో దాన్ని అయితే పాములు పట్టే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళని అయితే పిలిపించి ఇంకా వాళ్ళతో అయితే పట్టించి బయట ఎక్కడనో ఇంకా ఫారెస్ట్లో అయితే వదిలేశారటండి. ఇంకా మా డాడీని అయితే మేము కాల్ చేసి అస్సలు దాన్ని చంపకండి అని చెప్పామండి. ఇంకా వీడియో మాకు పెట్టగానే ఎంత బాగుంది చూడండి స్నేక్ అయితే. ఇంకా పూజ గదిలో దేవుడి దగ్గరికి వచ్చి అలా పడిగిప్పిందంటే ఏమో మంచిగా జరుగుతుంది కావచ్చు అనిపించిందండి నాకైతే. మళ్ళీ మంగళవారం రోజు సో దాన్ని అయితే ఏమనకండి డాడీ అనేసి చెప్పాను మా డాడీకి అయితే. ఇంకా మా డాడీకి ఫస్ట్ ఫుల్ భయం అండి, ఇంకా స్నేక్లను దగ్గరికి కూడా వెళ్ళాడు. ఇంక ఇక్కడైతే స్నేకులు పట్టే అంకులు ఉంటారు కదా, అతన్ని అయితే పిలిపించి ఇంకా పట్టిస్తున్నారు చూడండి. ఇంకా తనైతే ఎలా పట్టాడో స్నేక్ని అయితే చాలా ఈజీగా పట్టేశాడండి. ఇంకా తను పట్టి దాన్ని అయితే బయట వదిలేశాడు. అమ్మయ్య అనుకున్నామండి. ఇంకా నేను మొన్నటి నుండి చెప్తున్నాను కదా మీకైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర స్నేక్ అనేసి. ఇంకా ఆ స్నేక్ చూసి నాకు భయం వేసి అయితే అస్సలు వెళ్ళబుద్ధి కాలేదండి. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఒక్క దగ్గర ఉండరు. ఇంకా మనకి ఎప్పుడు ఎక్కడి నుంచి ఏది వస్తుందో తెలియదు కదా. సో అందుకనేసి ఆ భయానికి ఇంకా నేనైతే వెళ్ళట్లేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, అతనైతే పట్టి ఒక బత్తాలో వేసి దాన్ని అయితే ఇంకా బయట పడేశారండి.
ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చేసానండి నేనైతే ఈవినింగే. అక్కడ మా మమ్మీ ఎండ ఎంత ఉండమని బతిమలా అన్నా కానీ ఆ భయానికి అయితే నేనేం ఉండలేదండి. ఇంకా వచ్చేసాకైతే నైట్ పిల్లలకైతే స్నానాలు చేయించాను. వాళ్ళు పడుకునేసరికి అయితే నైట్ నైన్ థర్టీ అలా అయిపోయిందండి. మా పిల్లలు అయితే ఎటన్నా ఊరికి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా కానీ వచ్చిన రోజు భలే చికాకు చేస్తారండి. ఇంకా వచ్చినప్పటి నుండి కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నారు. సో నాకైతే ఫుల్గా కోపం వచ్చిందండి. ఇంకా రాగానే పిల్లలకైతే దిష్టి అలా తీసేసి స్నానం చేపించానండి. చేపించి అయితే ఇంకా పడుకోబెట్టేశాను. మొత్తానికైతే పడుకోబెట్టి స్టవ్ చూడండి ఇంకా ఎలా ఉందో. సో దీన్ని అయితే క్లీన్ చేద్దామనేసి చేస్తున్నాను. మళ్ళీ రేపు సండే, ఇంకా ఇంకా తర్వాత బోళ్ళు కూడా చాలా ఉన్నాయండి. మేమైతే డిన్నర్ కూడా చేసేసాము ఆల్రెడీ. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేశాకైతే బోల్ తోమానండి. ఇంకా మా పాపనేమో మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అస్సలు రాబుద్ది అవ్వట్లేదు తనకైతే. కానీ మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గరికి రావాలని అలా ఉందండి. ఇంకా వెళ్ళే వరకు వెళ్దాం వెళ్దాం అనేసి అన్నది. వెళ్ళాక కొద్దిసేపు అయితే బాగానే ఆడుకుందండి. ఆడుకున్నాకైతే ఈవినింగ్ టైంలో మళ్ళీ మమ్మీ నాన్న పోదాం నాన్న పోదాం అనేయడం అనడం స్టార్ట్ చేసిందండి. ఇంకా నేనైతే డ్రెస్సులు కూడా తీసుకెళ్ళాను అక్కడికైతే ఉందామనేసి. కానీ ఇంటి చుట్టూ చిత్తడి చూసేసరికి ఒక్కసారిగా భయం వేసిందండి. చిన్న పిల్లలు ఇంక ఈ రోజులను బట్టి ఏది నమ్మేటట్లేదు కదా. సో అందుకనేసి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫుల్గా ఉడకపోస్తుందండి అక్కడైతే ఈ ఎండల ప్రభావం వల్ల. ఇంకా మా ఇంట్లో అయితే కొంచెం చల్లగానే ఉంది. ఇక్కడ కూడా మా ఇంటి చుట్టుపక్కల కూడా కొంచెం చిత్తడి ఉంటుంది. కానీ నేను ఏంటంటే పిల్లల్ని ఇంట్లో పెట్టి డోర్ పెడతానండి, వాళ్ళు ఇంట్లోనే ఆడుకుంటారు. అక్కడ అలా కాదు కదా, మొత్తం ఓపెన్ ప్లేసే. సో ఇంక మనం వాళ్ళనైతే ఇంట్లో పెట్టి డోర్ పెట్టేటట్టు ఉండదండి. ఇంకా వాళ్ళు దిగారంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చారంటే మొత్తం ఇంటి చుట్టూ చెట్లే ఉన్నాయండి. ఇంకా మా హస్బెండ్ ఏమో మీ మమ్మీ వాళ్ళని అవన్నీ క్లీన్ చేయమని చెప్పు అనేసి అంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఎంత క్లీన్ చేసినా కానీ అవైతే మొలుస్తూనే ఉన్నాయండి. చూడాలి ఇంకా. ఇక్కడైతే ఇంకా బోళ్ళన్నీ తోమడం స్టార్ట్ చేశానండి. నేను ఈ బోల్ తోముతుంటేనే మళ్ళీ మా బాబు అయితే లేచాడండి. లేచి అయితే ఒకటే ఏడుపండి. ఇంకా మా హస్బెండ్ ఏమో నువ్వు రా నువ్వు రా అని పిలుస్తున్నారు. నేనేమో ఈ బోలు సగం తోమి మధ్యలో వెళ్తే మళ్ళీ సో అందుకనేసి మొత్తం తోమాకే ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది, నువ్వు ఎత్తుకోమనేసి అయితే చెప్పానండి.
మళ్ళీ వచ్చేసరికి బోళ్ళన్నీ ఎండిపోతాయండి.
ఇంకా మా హస్బెండ్ ఎత్తుకున్నా కానీ మా బాబు అయితే ఏడుస్తూనే ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే గట్టిగా గదిరిచ్చేసాడండి. సో ఇంకా తనైతే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలానే పడుకుండిపోయాడు. కానీ నేను ఈ బోళ్ళన్నీ తోమేశానండి. తోమాకైతే నాకు కూడా ఫుల్గా హెడేక్ లేసిందండి ఈరోజు అయితే. ఇంకా ఆయిల్ పెట్టుకొని తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను కూడా వెళ్ళి అయితే పడుకున్నానండి. అసలు ఆ పామును తలుచుకుంటేనే నాకైతే భయం వేసిందండి. చూసారు కదా మీరు కూడా వీడియోలో అయితే. ఇంకా అదైతే మంగళవారం వచ్చిందండి ఇంట్లోకి అయితే వచ్చి దేవుడి ఫొటోస్ దగ్గర అయితే అలా పడిగిప్పింది. ఇంకా దాన్ని చూస్తే ప్లెజెంట్గా అనిపించింది, కానీ కొంచెం భయం కూడా వేసిందండి. మా హస్బెండ్ అయితే ఇంకా అలాంటి స్నేక్ వీడియోస్ కానీ స్నేకులు కానీ అస్సలు చూడడండి. ఇంకా ఆ వీడియో చూపిస్తుంటేనే కానీ వద్దు వద్దు దూరం పెట్టి దూరం పెట్టి అనేసి ఇంకా కళ్ళు మూసుకుంటున్నాడండి. తనకేంటంటే ఆ పాము చూసాడు అనుకో నైట్ కళ్ళలో కూడా ఇంకా అదే వస్తుందంట, ఎక్కడ చూసినా ఇంకా అదే కనిపించినట్టు అనిపిస్తుందంట. సో అందుకనేసి తనైతే దాన్ని అస్సలు చూడని కూడా చూడలేదండి. నేనేమో భలే భలే ఇంట్రెస్టింగ్గా చూసానండి స్నేక్ని అయితే. అవి ఎప్పటికీ అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి కానీ అంత దగ్గర నుండి అయితే ఎప్పుడు చూడలేదండి. అంటే వీడియోస్లో అది మొత్తం ఇట్లా మెరుస్తుందండి. మా చిన్నప్పుడు అయితే ఇంకా మా ఇంటికి ఎప్పటికీ స్నేక్లు వస్తూనే ఉండేవండి. కానీ ఇంక అప్పుడైతే అవి బయట కట్ల పాములు అంటారు కదా, చిన్న చిన్న కట్ల పాములు బాగా వచ్చేవండి. ఇంకెప్పుడు వచ్చినప్పుడు వచ్చినట్టు చంపేవాళ్ళమండి. ఇంక ఇప్పుడేమో కొంచెం పెద్దగా అయ్యాక వాటిని చంపాలంటే అదో రకంగా అనిపిస్తుందండి. అవి కూడా జీవం అంటే మూగజీవులే కదండి, ఇంకా వాటికి కూడా తెలియదు కదా, వాటి ప్లేస్ మొత్తం మనం ఆక్యుపై చేస్తాం కదా. సో ఫారెస్ట్లో ఉండాల్సినవి ఇంకా అవన్నీ ఇళ్ళలోకి వస్తున్నాయి. వాటిని చంపడం ఎందుకులే, ఎక్కడ ఒక దగ్గర వదిలేస్తే అయిపోతుంది అనేసి అనిపిస్తుందండి. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి వాటి విషయాల్లో అయితే. సో ఇంకా ఈ బౌలన్నీ తోమేశానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.